కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
వెంకటగిరి పట్టణంలో మరియు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఓపెన్ పదవ తరగతి ఇంటర్ పరీక్షలు సోమవారం నుంచి మొదలవుతున్నాయి.
నమస్కారం, Today VGR కి స్వాగతం.
ప్రతి సంవత్సరం ఈ ఇంటర్మీడియట్ పదవ తరగతి పరీక్షలు జరిగినప్పుడల్లా మాస్ కాపీయింగ్కి పాల్పడుతున్నారు. ప్రతి సంవత్సరం మేము విద్యాశాఖ అధికారులకి చెప్పినా పట్టించుకోవట్లేదు. ఈ సంవత్సరం ఎటువంటి మాస్ కాపీయింగ్కి పాల్పడకుండా, అదేవిధంగా ఇప్పటికే విద్యార్థుల దగ్గర నుంచి వేలాది రూపాయలు వసూలు చేసి ఇప్పటికే వేలాది రూపాయలు వసూలు చేసి ఒక్కొక్క విద్యార్థి దగ్గర ఎంత ఖర్చు అవుతుందో అంతకి పది రెట్లు డబ్బులు తీసుకొని ఇప్పటికే డిఈఓ గారికి వెయ్యి రూపాయలు, ఆఫీస్కి రెండు వందలు అంటూ వసూలు చేసి ఆల్రెడీ డిఈఓ గారు పంపారు. ఇది ఎక్కడ దౌర్భాగ్యం అడుగుతా ఉన్నా, పేద విద్యార్థుల దగ్గర వేలాది రూపాయల డబ్బులు తీసుకొని ప్రైవేట్ యాజమాన్యాలు డిఈఓ దగ్గరికి పోయి డిఈఓ వాళ్ళు కుమ్మక్కయ్యి మాస్ కాపీయింగ్కి పాల్పడుతున్నారు. ఆల్రెడీ జరిగిపోయింది. ఎన్నోసార్లు మేము వెంకటగిరి పట్టణంలో జరిగేటువంటి ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ గురించి కనీసం డిఈఓ గారికి ఫోన్ చేస్తే స్పందించడు. ఎక్కడ ఎంత ఎంత దౌర్భాగ్య పరిస్థితి. ఒక ఎగ్జామ్ రాయాలంటే అనఫిషియల్ అమౌంట్ అంట వెయ్యి రూపాయలు డిఈఓకి, రెండు వందల ఆఫీస్కి. ఎక్కడ దౌర్భాగ్య పరిస్థితి. పది సంవత్సరం ఇదే జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఎటువంటి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. విద్యార్థులకి డిఈఓ గారికి ఒకటే చెప్తూ ఉన్నా, సార్ మీరు ఎగ్జాము నీట్గా మాస్ పాయ్ కాపీకి తాడు లేకుండా జరిపే పడితే జరపండి, లేదంటే సెంట్రల్ కాడ వచ్చి ఆందోళన వ్యక్తం చేస్తామని చెప్పి ఈరోజు హెచ్చరిస్తా ఉన్నా. అవసరమైతే అన్ని విద్యార్థి సంఘాలతో ప్రెస్ మీట్ పెట్టి అన్ని విద్యార్థి సంఘాలతో కలిసి వెంకటగిరి పట్టణంలో ఉధృత సెంట్రల్ దగ్గర మేము ఆందోళన వ్యక్తం చేస్తామని చెప్పి వ్యక్తపరుస్తూ తెలియజేస్తున్నాను.